Shri గురుభ్యో నమః. దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాసన్నిధానం వారి యాభైవ సన్యాసాశ్రమ స్వీకార స్వర్ణ జయంతోత్సవాల్లో భాగంగా వారి అనుగ్రహంతో, సంకల్ప అనుగ్రహంతో జగద్గురువులు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ సన్నిధానం వారి ఆదేశానుసారము శతావధాని శ్రీ గన్నవరం లలితాదిత్య శర్మ గారిచే విరచితమైనటువంటి ముప్పై మూడవ శ్రీ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి మహాస్వామి వారి మహామహిమాన్విత దివ్య చరి జీవిత చరిత్రే ఈ అభినవ శంకర విజయం అనేటువంటి తెలుగు పద్యకావ్యం. ఈ తెలుగు పద్యకావ్యాన్ని మీద ఐదు రోజుల పాటు రేపు ఇరవై మూడు ఏడు ఇరవై నాలుగో తేదీ నుండి ఇరవై ఏడు ఏడు ఇరవై నాలుగో తేదీ వరకు వివరణాత్మకమైనటువంటి భాషణాన్ని శాస్త్రనిధి, శాస్త్రరత్నాకర, మహామహోపాధ్యాయ ఇత్యాది బిరుదాంకితులు శ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారి చేత శ్రవణ సదనం నందు విజయవాడ శాఖలో ఏర్పాటు చేసుకున్నాం. దీనిలో ముఖ్యంగా ఈ యొక్క కావ్యం యొక్క విశిష్టత ఏమిటి, ఈ కావ్యం గురించి మనం అందరం కూడా ఎందుకు ఇంత వివరణాత్మకంగా తెలుసుకోవాలి అన్న విషయం మీ అందరికీ బోధపడాలి అంటే జగద్గురువులైనటువంటి విధుశేఖర భారతీ మహాస్వామి వారి అనుగ్రహ సందేశాన్ని మీరందరూ విన్నట్లయితే ఈ యొక్క కావ్యం, ఈ కావ్యంలో రేపు మనం వివరణాత్మకంగా వినబోయే అంశాలను గురించి వారి యొక్క సందేశాన్ని పరమశివావతారులైన జగద్గురు శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారు సనాతన వైదిక ధర్మం యొక్క నిరంతర ప్రచారార్థము ప్రతిష్టాపించిన చతురామ్నాయ పీఠముల్లో అవిచ్ఛిన్న గురు పరంపరతో విరాజిల్లుతున్న దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం యొక్క ముప్పై మూడవ అధిపతులు సమస్త విద్యత్వోత్సాహముతో ముక్తకంఠంతో అభినవ శంకరులు అని కీర్తింపబడిన జగద్గురువులు శ్రీ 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 సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి మహాస్వామి వారి దివ్య చరితము మహాసముద్రము లాంటిది. వారి మహిమలను సద్గుణములను లెక్కించి వర్ణించుట రత్నాకరుని యందు దాగున్న రత్నములను లెక్కించుటకు పూనుకొనుటువంటిది. ఇచ్చట మాధవీయ శంకర దిగ్విజయమునందు శ్రీ విద్యారణ్య చరణులు శంకరులు చెప్పిన అతి సంఖ్యాకిల శంకరే గుణాహ అను మాట స్మరణార్థం. అయినను అవాస్వమపతి పరిణామవధి గృహాన్ మమాశేష్య స్తోత్రే హర నిరపవాద పరికరః అను పుష్పదంతుడు పేర్కొన్న విధంగా ఇతఃపూర్వం యథాశక్తి అభినవ శంకరుల మహిమను ఎంతోమంది కవితజ్ఞులు వర్ణించి వారి కవితాశక్తిని సార్థకపరుచుకున్నారు. వారిలో సంస్కృతమున శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి విజయ కావ్యమును రచించిన రాజవల్లభ శాస్త్రి గారు మూర్ధన్యులు.
ప్రస్తుతం మైసూర్ మహానగరంలో జగద్గురు శ్రీ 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 సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ మహాస్వామి వారి అవతార స్థలమైన అభినవ శంకరాలయం యొక్క శతమానోత్సవమును మా గురువర్యుల పరమ కృపతో వైభవోపేతంగా ఆచరింప సంకల్పించిన మాకు ఆంధ్ర భాషలోనూ అభినవ శంకర్ల దివ్య చరితమును వర్ణించు భవ్య కావ్యమును వ్రాయించవలనన్న ప్రేరణ కలిగినది. సకల శాస్త్రానధీష్టులు మహాతపస్వులు మా గురువర్యులు అయిన పరమ పూజ్య జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారిచే ఈ యువకవి కవితాధార మహాకవుల సమక్షముగా ఉన్నదని పరమానుగ్రహపూర్వకముగా శ్లాఘించబడిన చిరంజీవి శతావధాని గన్నవరం లలితాదిత్య శర్మను ఈ కావ్య రచనకు ఆదేశించి ఇతడు పరమ శ్రద్ధాభక్తులతో మా ఆజ్ఞను శిరసా వహించి అల్పకాలములోనే అనల్పమైన నేర్పుతో ప్రాచీన నానా ప్రౌఢ కావ్యములకు దీటుగా ఈ కావ్యమును రచించినాడు. దీన్ని అవలోకించి మా గురువర్యులు మిక్కిలి సంతసించినారు. మా ఆనందమును గూర్చి చెప్పపనియే లేదు. ఈ కావ్యము సకల సాహితీ రసికజనులకు ఆనందానందమును కలిగించునను విషయమున సంశయమునకు తావులేదు. ఇటువంటి కావ్యాన్ని మనందరికీ కూడా అర్థమయ్యే రీతిలో వివరణగా తెలియచెప్పటం కోసం ఈ కార్యక్రమం మనం రేపు ఇరవై మూడవ తేదీన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా జగద్గురువుల యొక్క మహా మహామహిమాన్వితమైనటువంటి జీవిత విశేషాలని మనం తెలుసుకుని మన జన్మల్ని సార్థకం చేసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటమైంది. మీరందరూ కూడా పాల్గొని గురువుల యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం.